విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. త్వరలోనే మరో హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయబోతుంది. ఈ పథకం ద్వారా విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించబోతుంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 అందిస్తామని సీఎం వెల్లడించారు. ఈ పథకం విద్యార్థుల కోసం వారి చదువుకు సహాయం చేయడమే కాకుండా వారి కుటుంబాలకు ఆర్థిక భారం తగ్గించే లక్ష్యంతో రూపొందించబడిందని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. విద్యార్థులు తమ చదువుకు అవసరమైన పుస్తకాలు, మెటీరియల్స్, చదువు సంబంధిత ఖర్చులకు ఉపయోగించుకునేందుకు ఈ డబ్బులు వినియోగించుకోవచ్చని చెప్పారు. ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు అమలు చేయనున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఒక పథకాన్ని అమలు చేసింది. కానీ ఆ పథకం కింద ఒక విద్యార్థికి మాత్రమే ఆర్థిక సహాయం అందించింది. ప్రస్తుతం తల్లికి వందనం పథకంతో విద్యార్థులు అందరికీ 15,000 రూపాయల చొప్పున అందించనుంది. ఈ పథకం వల్ల ఆర్థిక కారణాలతో విద్యార్థులు చదువు మానేసే పరిస్థితులు ఉండవంటున్నారు కూటమి నేతలు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే పలు పథకాలు అమలు చేస్తుంది. పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాలు అమలు అవుతున్నాయి. తల్లికి వందనం పథకం కూడా ఇప్పుడు అమలు కానుందని కూటమి నేతలు చెప్తున్నారు. సూపర్ 6 పథకాలు అన్ని అమలు చేయనున్నట్లు వెల్లడించారు.